వైఎస్ రాజశేఖర్రెడ్డి ఆ పేరే ఒక ప్రభంజనం. నిరుపేదలకు సేవ చేసిన వైద్యుడిగానే కాదు, కులమత ప్రాంతాలకు అతీతంగా జనంచేత నీరాజనం అందుకున్న నాయకుడిగా ఉమ్మడి రాష్ట్రంలో అన్ని ప్రాంతాల ప్రజల మదిలో చెరగని ముద్ర వేసుకున్న పవర్ఫుల్ మాస్ లీడర్ ఆయన. రాజన్న పేరులోనే కాదు, మేనరిజంలోనూ రాజసం ఉట్టిపడుతుంది. ఆయన చిరునవ్వులో ఆప్యాయత, ఆత్మీయత ఊగిసలాడుతుంది. తెలుగోడి తెగువకు నిలువుటద్దంలా తెల్లటి పంచెకట్టు, నిండైన ఆహార్యం, అన్ని వేళలా ఆకట్టుకునే చిరుదరహాసం, మడమ తిప్పని గుణం, ఎవరికైనా ఎదురెళ్లే మొండి ధైర్యం, సాయం కోరి వచ్చిన వారికి అండగా నిలిచే తత్వం, అభాగ్యులను అక్కున చేర్చుకొని అభిమానించే స్వరం. ఇవి రాజన్న పేరు గుర్తుకొస్తే కళ్లముందు కదలాడే రూపం వెనుకున్న జ్ఞాపకాలు. పాదయాత్ర పేరుతో జనంలోకి వెళ్లి అదే జనంలో నుంచి వచ్చిన మాస్ లీడర్గా ఎదిగారు వైఎస్సార్. రెండువేల తొమ్మిదిలో రెండోసారి సీఎంగా బాధ్యతలు చేపట్టాక కొన్నాళ్లకే అనుకోని విధంగా రెండువేల తొమ్మిది సెప్టెంబర్ రెండున హెలికాప్టర్ ప్రమాదంలో మరణించారు. అయితే వైఎస్ రాజశేఖర్రెడ్డి గారి వంశం గురించి పూర్తి వివరాలు చాలామందికి తెలియదు. సో వైఎస్సార్ జయంతి సందర్భంగా ఆయన వంశం గురించి, పూర్వీకుల గురించి, అవినాష్ రెడ్డి భారతికి బావ ఎలా అయ్యాడో తెలుసుకుందాం. వైఎస్ రాజశేఖర్రెడ్డి పూర్వీకులది కడప జిల్లా పులివెందులలోని బలపనూరు గ్రామం. రాజశేఖర్రెడ్డి ముత్తాత పేరు ఎడుగూరి పుల్లారెడ్డి. ఆయన భార్య పేరు అచ్చమ్మ. పుల్లారెడ్డి, అచ్చమ్మల కొడుకైన వెంకటరెడ్డికి మొత్తం పది మంది సంతానం. వారిలో ఐదుగురు కొడుకులు, ఐదుగురు కుమార్తెలు. వారిలో ఆరో సంతానంగా రాజారెడ్డి జన్మించారు. వైఎస్ రాజశేఖర్రెడ్డి తాతైన వెంకటరెడ్డి వెంకటేశ్వరస్వామి వీరభక్తుడు. ఆయన మేనమామ చినకొండారెడ్డి తెలుగు ఉపాధ్యాయుడు కావటంతో చిన్నతనం నుంచి వెంకటరెడ్డి సీసపద్యాలు రాసేవారు. నిత్యం ఓం నమశ్శివాయ అంటూ పంచాక్షరీ మంత్రం జపించేవారు. వెంకటరెడ్డి చిన్నప్పటినుంచి చదువులపై మంచి పట్టు ఉండటంతో ఆ కాలంలోనే టెన్త్ వరకు చదువుకున్నారు. వెంకట్రెడ్డికి పదహారేళ్లు వచ్చేసరికి బోనాల లక్ష్మమ్మతో పెళ్లి జరిగింది. వీరికి చిన్న కొండారెడ్డి పుట్టాడు. కొడుకు పుట్టిన తర్వాత లక్ష్మమ్మ హెల్త్ పాడవటంతో చనిపోయింది. దీంతో వెంకట్రెడ్డి మంగమ్మ అనే మహిళను రెండో పెళ్లి చేసుకున్నారు. అలా వీరికి పెద్దకొండారెడ్డి, ప్రభుదాస్రెడ్డి, సుగుణమ్మ, రత్నమ్మ, వైఎస్ రాజారెడ్డి, మేరీ పునీత అనే తొమ్మిది మంది సంతానం ఉండేవారు.
సంపాదించేది ఒకరు, కాని ఫ్యామిలీ పెద్దది కావటంతో కుటుంబ పోషణ భారంగా మారింది వెంకటరెడ్డికి. ఈ టైంలోనే అంటే పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది టైంలో క్రిస్టియన్ మిషనరీస్ హిందువులకు ఫ్రీ ఎడ్యుకేషన్, జాబ్స్ ఇస్తామని చెప్పి వారిని క్రిస్టియానిటీలోకి మార్చటం మొదలుపెట్టారు. అలా బలపనూరుకు వచ్చిన క్రిస్టియన్ మిషనరీ వైఎస్ వెంకటరెడ్డిని కలిసి క్రైస్తవ మతానికి మారితే పిల్లలందరికీ మంచిగా ఎడ్యుకేషన్ చెప్పడంతో పాటు జాబ్ కూడా వచ్చేలా చేస్తామని చెప్పారు. పిల్లల కోసం వేరే దారిలేక వైఎస్ వెంకటరెడ్డి క్రిస్టియానిటీలోకి మారారు. అలా కడపలోని ఓ పాఠశాలలో వెంకటరెడ్డికి టీచర్గా జాబ్ కూడా వచ్చింది. పిల్లలందరూ చదువులలో దూసుకుపోతున్నా చిన్నకొండారెడ్డి, రాజారెడ్డి మాత్రం వెనకబడ్డారు. కాని ఇంగ్లీషులో మాత్రం ఫుల్ ఫ్లూయెంటుగా మాట్లాడేవారు. రాజారెడ్డి సోదరి సుగుణమ్మ కడప జిల్లాలో తొలి మహిళా గ్రాడ్యుయేట్. ఆంధ్రా యూనివర్సిటీ నుంచి గోల్డ్ మెడల్ కూడా పొందారామె. ఇలా ఉండగా మిగిలిన గ్రామస్తులను కూడా క్రిస్టియానిటీలోకి మార్చాలని ప్రయత్నించిన వెంకటరెడ్డిపై కోప్పడిన గ్రామస్తులు అక్కడినుంచి వారి ఫ్యామిలీని తరిమేశారు. దీంతో పులివెందులకు వెళ్ళిపోయారు. క్రిస్టియన్ మిషనరీ ఇచ్చిన డబ్బుతో అక్కడ నూట ముప్పై ఎకరాల భూమిని కొన్నాడు వెంకటరెడ్డి. స్వయానా మేనకోడలైన జయమ్మను వివాహం చేసుకున్నారు. వారికి ఆరుగురు సంతానం కలిగింది. వీరికి జాజిరెడ్డి, వివేకానందరెడ్డి, రాజశేఖర్రెడ్డి, సుధాకర్రెడ్డి, రవీంద్రనాథ్ రెడ్డి, విమలమ్మ పుట్టారు. అయితే తండ్రి అయిన వెంకటరెడ్డి మరణించటంతో రాజారెడ్డి పులివెందులలో సర్పంచుగా పోటీచేసి రాజకీయంగా ఎదగాలని అనుకున్నారు. కాని కాంట్రాక్ట్ వర్క్స్ వల్ల ఎక్కువ శాతం బళ్ళారిలోనే ఉండాల్సి వచ్చేది. ఇక పంతొమ్మిది వందల నలభై తొమ్మిది జులై ఎనిమిదిన జమ్మలమడుగులో జన్మించిన వైఎస్ రాజశేఖర్రెడ్డి పాఠశాల విద్యాభ్యాసం బళ్ళారిలో సాగగా తర్వాత విజయవాడలోని లయోలా కళాశాలలో విద్యనభ్యసించారు. పంతొమ్మిది వందల డెబ్బై రెండులో గుల్బర్గా విశ్వవిద్యాలయం నుంచి వైద్య విద్యలో పట్టా అందుకున్నారు. అనంతరం తిరుపతిలోని శ్రీ వెంకటేశ్వర వైద్య కళాశాల నుంచి హౌస్ సర్జన్గా పట్టా పొందారు. వైద్య విద్య పూర్తయిన తర్వాత కొంతకాలం జమ్మలమడుగులో వైద్యాధికారిగా పనిచేశారు. అనంతరం తండ్రి రాజారెడ్డి పేరుతో కట్టించిన ఆస్పత్రిలో పనిచేశారు. వైఎస్సార్ సతీమణి విజయమ్మ. ఈ దంపతులకు ఇద్దరు సంతానం. వారే జగన్మోహన్రెడ్డి, షర్మిల. కాగా వైఎస్సార్ తాత వెంకటరెడ్డికి రెండో భార్య మంగమ్మతో పది మంది సంతానం కలగగా మొదటి భార్య లక్ష్మితో ఒకరు సంతానం కలిగారు. ఆయనే చినకొండారెడ్డి. చినకొండారెడ్డికి పది మంది సంతానం కలగగా వారిలో ఆరవ కూతురు సుగుణమ్మ, తొమ్మిదవ కుమారుడు వైఎస్ భాస్కర్రెడ్డి అందరికీ తెలుసు.
సుగుణమ్మ, భాస్కర్రెడ్డి కుండమార్పిడి పెళ్లిళ్లు చేసుకున్నారు. సుగుణమ్మ, ఈసీ గంగిరెడ్డిలకు భారతి కుమార్తె. భాస్కర్రెడ్డి, లక్ష్మమ్మలకు వైఎస్ అవినాష్ రెడ్డి కుమారుడు. ఇలా భారతి, అవినాష్ రెడ్డి వరుసకు మేనబావ మరదళ్ళు. ఇక ys jagan, భారతి దంపతులకు హర్ష, వర్ష అనే ఇద్దరు కుమార్తెలు ఉన్నారు. వైఎస్ షర్మిల, అనిల్ కుమార్ దంపతులకు ఒక కుమారుడు, ఒక కుమార్తె ఉన్నారు. షర్మిల కుమారుడు రాజారెడ్డికి ప్రియా అట్లూరితో ఇటీవల వివాహం కాగా, కుమార్తె అంజలికి పెళ్లి కాలేదు. అయితే రెండువేల నాలుగులో తొలిసారి వైఎస్సార్ ముఖ్యమంత్రి అయ్యారు. దీని వెనుక పెద్ద కథే ఉంది. రెండువేల మూడు వేసవిలో పాదయాత్ర చేపట్టి దాదాపు పద్నాలుగు వందల అరవై ఏడు కిలోమీటర్లు పర్యటించారు. ఈ యాత్రలో ప్రతిచోటా ప్రజలతో మమేకమవుతూ వారి కష్టాల్ని తెలుసుకున్నారు. అన్ని వర్గాల ప్రజల్ని కలిసి వారి ఇబ్బందుల్ని కళ్ళారా చూసి చలించిపోయారు. ముఖ్యంగా రైతు సమస్యల మీద ఆయనకు పూర్తి అవగాహన కలిగింది. పర్యటన ముగిసేలోపు ప్రజల సమస్యలు, పరిష్కారాలపై ఆయనకు పూర్తి అవగాహన వచ్చింది. ఈ యాత్రలో ప్రజలు, అభిమానుల నుంచి వైఎస్సార్కు ప్రతిచోటా మద్దతు లభించింది. ప్రజలు కూడా ఆయనలోని నిజాయితీని అర్థం చేసుకొని తర్వాత జరిగిన రెండువేల నాలుగులో వైఎస్సార్కి ఘన విజయాన్ని అందించారు. అప్పటి తెలుగుదేశం పార్టీ ప్రభుత్వాన్ని ఎండగడుతూ పాదయాత్రతో chandrababu నాయుడికి ఎదురెళ్లిన ధీశాలి. రంగారెడ్డి జిల్లా చేవెళ్ల నుంచి శ్రీకాకుళం జిల్లాలోని మారుమూల పల్లెటూరు వరకు ప్రాంతాలన్నీ కూడా కలియతిరుగుతూ ప్రజల సమస్యలు అడిగి తెలుసుకుంటూ వారికి నేనున్నానని భరోసానిస్తూ ముందుకు సాగాడు. అప్పుడు ఊపుమీదున్న తెలుగుదేశం పార్టీ వైఫల్యాలను ఎత్తిచూపుతూ ఢీలాపడిన కాంగ్రెస్ పార్టీకి తిరిగి కొత్త జోష్నిచ్చిన నాయకుడు. ఆ పాదయాత్ర ఫలితమే కాంగ్రెస్ పార్టీకి ప్రజలు మళ్లీ పట్టం కట్టడం. రెండువేల నాలుగు మే పద్నాలుగున అప్పటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పద్నాలుగో ముఖ్యమంత్రిగా ఎడుగురి సందింటి రాజశేఖర్రెడ్డి అను నేను అంటూ ఆ జనహృదయ నేత ప్రమాణ స్వీకారం చేశారు. రెండువేల తొమ్మిదిలో రెండోసారి సీఎంగా బాధ్యతలు చేపట్టాక కొన్నాళ్లకే అనుకోని విధంగా రెండువేల తొమ్మిది సెప్టెంబర్ రెండున హెలికాప్టర్ ప్రమాదంలో మరణించిన విషయం తెలిసిందే. తండ్రి మరణం తర్వాత కుమారుడు వైఎస్ జగన్మోహన్రెడ్డి రాజకీయ వారసత్వాన్ని కొనసాగించాడు. వైఎస్సార్ సంక్షేమ పథకాల బ్రాండుతో యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీని స్థాపించి అలా రెండువేల పంతొమ్మిదిలో ఆంధ్రప్రదేశ్లో వైసీపీ అఖండ విజయం సాధించింది. జగన్ తొలిసారి ఏపీ సీఎం అయ్యాడు. రెండువేల ఇరవై నాలుగులో వచ్చిన సార్వత్రిక ఎన్నికల్లో దారుణంగా జగన్ పార్టీ ఓడిపోగా ప్రతిపక్ష హోదా కూడా దక్కలేదు.
ఇలా చూసుకుంటూ పోతే వైఎస్సార్ కుటుంబంలో చాలామంది రాజకీయాల్లో ఉన్నారు. వీరిలో చాలామంది పార్టీ వెనకుండి రాజకీయాలు చేస్తారు. రెండువేల పంతొమ్మిదిలో ఆంధ్రప్రదేశ్లోని ఎన్నికల్లో అన్న జగన్ రెడ్డి గెలుపు కోసం కీలక పాత్ర పోషించారు. జగనన్న వదిలిన బాణాన్ని అంటూ ప్రచారంలో ఆకట్టుకున్నారు. అయితే ఎన్నికల ఫలితాల తర్వాత తన అన్న జగన్తో షర్మిలకు గ్యాప్ వచ్చింది. అనంతరం ఆమె తెలంగాణ రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చి వైఎస్సార్ తెలంగాణ పార్టీ పేరుతో పార్టీని ప్రకటించారు. దాన్ని కాంగ్రెస్లో విలీనం చేసి ప్రస్తుతం ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలిగా కొనసాగుతున్నారు. గత ఎన్నికల్లో కడప ఎంపీగా పోటీ చేసిన షర్మిల ఏపీలో జగన్ ఓటమికి ఓ కారణమని చెప్పొచ్చు.